ప్రిన్సిపాల్ రావాలి. చెలగాటమా ఖబర్దార్ ఖబర్దార్, విద్యార్థుల చెలగాటమా ఖబర్దార్ ఖబర్దార్.
ఎందరో హేమ హేమీలు చదివినటువంటి కళాశాల ఇది. అంతటి ఘన చరిత్ర గల సిద్దిపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో క్లాసెస్ సరిగా కావట్లేదు. అట్లాగే సెమిస్టర్ ఫీజులకు సంబంధించి అధికంగా ఫీజులు వసూలు చేస్తున్నారని, ఇంకా రకరకాల సమస్యలు ఉన్నాయని చెప్పి కూడా అఖిల భారత విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా అయితే నిర్వహిస్తున్నారు. మరి ఇంకా కారణాలు ఏమున్నాయి, వీళ్ళ నిరసనకి కారణం ఏంటో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విద్యార్థి గారు చెప్పండి, అసలు ఎందుకు మీరు ఈ నిరసన చేపడుతున్నారు?
సిద్దిపేట జిల్లాలో ప్రతిష్టాత్మకమైనటువంటి ఒక ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఉంది అంటే అది సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి అటానమస్ జిల్లా. ఈ అటానమస్ కళాశాలలో మొత్తము సమస్యల నిలకడగా మారిపోయింది. ఈ యొక్క కళాశాలలో సెమిస్టర్ రిజల్ట్స్లో గత మూడు నాలుగు సంవత్సరాలుగా టాప్లో వచ్చినటువంటి సబ్జెక్టులు ఈసారి ముప్పై శాతం నలభై శాతంతో పాస్ అయినాయి. గతంలో ముప్పై నుంచి నలభై శాతం వచ్చినటువంటి సబ్జెక్టులు ఈరోజేమో ఎనభై తొంభై శాతం వచ్చింది. మరి తప్పిక్కడ విద్యార్థుల దగ్గర ఉందా, ప్రొఫెసర్స్ దగ్గర ఉన్నదా, లేకుంటే ఎగ్జామినేషన్ బ్రాంచ్ దగ్గర ఉందా? ఎక్కడ తప్పు జరుగుతుంది? విద్యార్థులందరూ కూడా ఒకే రకమైనటువంటి సబ్జెక్టులో ఒక క్లాస్లో వంద మంది ఉంటే ఎనభై డెబ్బై మంది ఒకే సబ్జెక్ట్లో ఫెయిల్ కావడం వెనుక ఆంతర్యం ఏమిటి? రెగ్యులర్గా వచ్చేటువంటి స్టూడెంట్స్ సందర్భంగా. అదేవిధంగా ఇదే కళాశాలలో రివాల్యుయేషన్ ఫీజులు ఐదు వందలు పెట్టారు. ఓకే, సంతోషం, నోటీస్ పైన ఐదు వందలు ఇచ్చారు. అదే ఐదు వందలు తీసుకోకుండా అధికమైనటువంటి ఫీజులు వసూలు చేస్తున్నారు. ఛార్జెస్ అని చెప్పేసి ముప్పై రూపాయలు అని చెప్పేసి ఎగ్జామినేషన్ బ్రాంచ్లో, ఇరవై రూపాయలు అని చెప్పేసి అడ్మినిస్ట్రేషన్ బ్రాంచ్లో ఐదు వందల యాభై రూపాయలు, ఐదు వందల అరవై రూపాయలు వసూలు చేస్తున్నారు. వీళ్ళందరూ గవర్నమెంట్ కళాశాలకు వచ్చినటువంటి పేద విద్యార్థులు, పేద విద్యార్థులు చదువుతున్నటువంటి ఇది కళాశాలలో యాభై రూపాయలు అరవై రూపాయలు ఛార్జీలు ఏ నుంచి కడతా ఉంటారు ఈరోజు విద్యార్థులు?
మీరు ఏమైనా ప్రిన్సిపల్ గారు కానీ
మేము ప్రిన్సిపాల్ విషయ ఒక అడిగాము, ప్రిన్సిపాల్ని అడిగాము.
అడిగారా?
అదేవిధంగా ఈ సమస్య ఉందని చెప్పి సంబంధించినటువంటి హెచ్ఓడీలకు కానీ డిపార్ట్మెంట్ హెడ్లకు కానీ తెలిసినప్పటికీ కూడా ఈ సమస్యను ఇలాగే వదిలేస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క ప్రతిష్టాత్మక కళాశాలలో క్లాస్ టైం టేబుల్ ఇంతవరకు విద్యార్థులకు అందజేయనటువంటి సందర్భం ఈ కళాశాలలో ఉన్నది. అదేవిధంగా రోజుకు ఐదు క్లాసులు కావాల్సినటువంటి సందర్భంలో మూడు నాలుగు అవుతున్నాయి. ఎందుకు ఈ విధంగా జాప్యం జరుగుతూ ఉందని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క కళాశాలలో మొన్నటికి న్యాక్ ఏ ప్లస్ గ్రేడ్ వచ్చింది, సంతోషం. కానీ ఏ ప్లస్ గ్రేడ్ కోసం న్యాక్ యొక్క పర్యటన జరుగుతున్న సందర్భంగా మిగతా జిల్లాలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఉన్నటువంటి టీచర్లను తీసుకొచ్చి ఇక్కడ టీచర్లుగా చూపెట్టినటువంటి ఇదే కళాశాల అధికార యంత్రాంగం ఈరోజు మాకు పీడీ లేరు, ఈరోజు మాకు రెగ్యులర్ స్టాఫ్ లేరు. మరి ఆ రోజు న్యాక్ ఏ ప్లస్ గ్రేడ్ కోసం తీసుకొచ్చినటువంటి విద్యా స్టాఫ్ కానీ ఈ రోజు ఎందుకు లేరని చెప్పేసి మేము అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తాము. ఈ కళాశాలలో ఇష్టారాజ్యంగా కళాశాల అధికార యంత్రాంగం ఈరోజు విద్యార్థులకు అన్యాయం చేస్తూ ఉంది. ఈ విద్యార్థుల అన్యాయం జరుగుతున్నటువంటి సందర్భంలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వీరి యొక్క డిమాండ్లను నెరవేర్చాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ఈ అదనంగా ఫీజులు ఎందుకు వసూలు చేస్తున్నారు అని అంటే వాళ్ళ నుంచి సమాధానం ఏమొచ్చింది?
అదనంగా ఫీజులు వస్తున్నైతే ఛార్జీలు మేము తీసుకుంటాం, మేము మా పని కాదు అని చెప్పేసి ఆ సంబంధిత అధికారులు అంటున్నారు. మీ పని కానప్పుడు ఉద్యోగాలు ఎందుకు చేస్తున్నారు, మీ పని కానప్పుడు జీతాలు ఎందుకు తీసుకుంటున్నారు, మీ పని కానందుకు డిపార్ట్మెంట్లో ఎందుకు ఉంటున్నారు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. వాళ్ళకే మేము యాభై రూపాయలు తీసుకుంటాం, ఎందుకు తీసుకుంటున్నారు సార్ అంటే మా ఛార్జెస్ ఇది, మీరు ఇక్కడ తీసుకుంటున్నారు, తీసుకోవాలి, ఖచ్చితంగా ఇవ్వాలి మాకు అని అంటున్నారు. మరి ఆ సార్లకు జీతాలు వస్తలేవా? ఆ సార్లు గవర్నమెంట్ ఉద్యోగులు కాదా? గవర్నమెంట్ ఉద్యోగులు కానప్పుడు జీతాలు తీసుకున్నప్పుడు కళాశాలలో వాళ్ళకి పని ఏమిటి?
విద్యార్థులకు న్యాయం చేయనప్పుడు విద్యార్థులకు సంబంధించినటువంటి వాళ్ళ పని, వాళ్ళు చేయాల్సినటువంటి పని చేయడానికి పైసలు వసూలు చేస్తున్నారు. ఇది ఒక ప్రభుత్వ కళాశాలనా లేకుంటే ప్రైవేట్ కళాశాలనా అర్థం కావటువంటి.
ఇట్లాంటి చర్యల వల్ల కాలేజ్ యొక్క ప్రతిష్ట దిగజారే పరిస్థితి అయితే ఉంది. మరి విద్యార్థులు
నూరుకు నూరు శాతము ఇలాంటి చర్యల కారణంగా విద్యార్థులకి అన్యాయం జరుగుతుంది, కళాశాల ప్రతిష్ట భగ్నం అవుతుంది. అదేవిధంగా కళాశాలకు రెగ్యులర్గా రావాల్సినటువంటి విద్యార్థులు కూడా ఆ ఆర్థిక భారం మోయలేక రానటువంటి పరిస్థితి. ఈరోజు telangana రాష్ట్రంలో చూసుకుంటే ప్రభుత్వ కళాశాలలో చదువుతూ కూడా ఫీజులు కట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఫీజు రియంబర్స్మెంట్ గత ఐదారేళ్ల సంవత్సరాల నుంచి కూడా రాని పరిస్థితి. మరి పేద విద్యార్థులు గవర్నమెంట్ కళాశాలలో చదువుతూ ఉంటారు. పేద విద్యార్థులు గవర్నమెంట్ కళాశాలలో చదువుతున్న సందర్భంలో వాళ్ళు ఏ విధంగా ఐదు వేలు పదివేలు కట్టాలి? ఈరోజు సెల్ఫ్ ఫైనాన్స్ రీస్ట్రక్చర్డ్ కోర్సులు అని చెప్పి తీసుకొచ్చి పదిహేను వేలు పదహారు వేలు కట్టిస్తున్నారు. మరి ఆ రియంబర్స్మెంట్ ఫీజులు ఎప్పుడు ఇస్తారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. గత తొమ్మిదేళ్ళుగా kcr ప్రభుత్వం ఇదే విధంగా విద్యను భ్రష్టు పట్టింది. వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం కూడా ఈ విద్య పైన ఎటువంటి చర్యలు తీసుకోవడం జరగట్లేదు.
విద్యాశాఖ ఉన్నతాధికారుల దగ్గర దృష్టికి ఏమైనా తీసుకెళ్లే పరిస్థితి ఉందా? ఇప్పుడు ఏం చేయబోతున్నారు తర్వాత?
అయ్యా, telangana రాష్ట్రం వచ్చి కొత్త కొత్త ప్రభుత్వం ఏర్పడి రెండు నెలలు గడుస్తున్నప్పటికీ ఇప్పటికీ విద్యాశాఖ మంత్రి లేరు. ఏడ చర్యలు జరిగితే విద్యాశాఖ ఏ విధంగా నడుస్తూ ఉంటుంది? గత ప్రభుత్వంలో రెండేళ్ళు విద్యాశాఖ మంత్రి లేకుండా ఒక చదువు రానిటువంటి ఒక మహిళను తీసుకొచ్చి విద్యాశాఖ మంత్రిగా చేసి ఆ రోజు ఆ ప్రభుత్వం తప్పు చేసింది. ఈ రోజు రెండు నెలలు జరుగుతున్నప్పటికీ ఇక్కడ ఇప్పటికీ ఒక విద్యాశాఖ మంత్రిని నియమించినటువంటి ఈ ప్రభుత్వం తప్పు చేస్తూ ఉంది. ఈ రోజు telangana రాష్ట్రంలో విద్యను మొత్తం పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. విద్యా వ్యవస్థ నాశనం అవుతుంది. గతంలో నాశనమైంది, ఇప్పుడు ఇంకా పూర్తిగా నాశనం అయ్యే ప్రయత్నం.
ఏం చేయబోతున్నారు? మీ భవిష్యత్ కార్యాచరణ ఏంది ఈ విషయంలో?
భవిష్యత్ కార్యాచరణ పెద్ద ఎత్తున ఈ యొక్క సమస్యల పైన చేయకపోతే గత ప్రభుత్వాన్ని ఎలా దించామో ఈ ప్రభుత్వాన్ని దించాం. అలాగే ఈ అధిక అధికార యంత్రాంగం కూడా ఈ రోజు కళాశాలలో జరిగినటువంటి సమస్యలపైన వెంటనే వారం రోజుల్లోపు చర్యలు తీసుకోకపోతే ఇంకా పెద్ద ఎత్తున బస్ బస్టాండ్ దగ్గర కావచ్చు, భౌతిక దాడులు చేసినా కూడా వెనకాడబోమని చెప్పేసి తెలియజేస్తాను. ఎందుకంటే ఎప్పుడు కూడా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ విద్యార్థుల పక్షాన ఉంటుంది, విద్యార్థుల యొక్క న్యాయం కోసం పోరాడుతూ ఉంది అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
We want justice. We want justice. విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా? రావాలి రావాలి ప్రిన్సిపల్ రావాలి, రావాలి రావాలి ప్రిన్సిపల్ రావాలి. We want justice.